మరి అట్లా చేయడం తప్పు కదా తల్లి చిన్నపిల్లలు ఉన్నారు కదా మేము చేస్తాం కదా బీసీ ఉద్యమం కొంచెం బీసీల గురించి మాట్లాడే ఆయన ఆరోగ్యం బాగాలేదు కదమ్మా ఎందుకు ఇట్లా చేసి మీకు చెప్పిందా మా ఆఫీస్ గుర్తు అక్కడ కలుస్తాము అక్కడ అనలేదు సార్ ఇక్కడ నుంచి

బీసీ ఉద్యమం గెలవాలి బీసీలకు హక్కులు రావాలి ఆత్మహత్య అత్యంత బాధకరమైన విషయం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలారా బీసీ ఎంపీలారా బీసీ నాయకులారా సిగ్గు తెచ్చుకోండి మంత్రులకు కూడా చెప్తా ఉన్న సిగ్గు తెచ్చుకోండి ఇవాళ మన బిడ్డలు బీసీలకు అన్యాయం జరిగిందని చెప్పి పెట్రోల్ పైస్ తగలబెట్టుకుంటే కూడా ఇంకా మీకు సిగ్గు లేకుండా బుద్ధి లేకుండా ఈ నాయకత్వం అంతా ఏం చేస్తూ ఉంది అగ్రవర్ణాల దగ్గర అమ్ముడు బైక్ కూర్చున్నది బీసీ ప్రజలారా ఎవ్వరు కూడా దయచేసి ఇలాంటిది ఆత్మహత్య యత్నాలు చేయకండి మేమున్నాం మేము ఈ బీసీ ఉద్యమాన్ని నడిపిస్తాం ఖచ్చితంగా బీసీలకు కావ రావాల్సినటువంటి రిజర్వేషన్లు వస్తాయి బీసీలకు రావాల్సినటువంటి అన్ని వస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా దయచేసి దయచేసి ఇలాంటి ఆత్మ బలిదానాలకు ఎవరు ఒడిగట్టొద్దు బీసీలు అని చెప్పి చెప్తా ఉన్నా ఇది ఆత్మ బలిదానాల ఉద్యమం కాదు ఇది ఇది ఎవరి ఒంట్లోంచి కూడా ఒక రక్తం చుక్క రాలకుండా చేసేటువంటి యుద్ధం ఈ యుద్ధంలో ఖచ్చితంగా బీసీలారా నేను మనల్ని గెలిపిస్తా మీరు కంగారు పడకండి ఆందోళన పడకండి ఇవాళ నేను మాట్లాడడం జరిగింది ఆ ఆత్మహత్య యత్నం చేసినటువంటి సాయితో నేను మాట్లాడడం జరిగింది ఎందుకు చేసిన సాయి ఇట్లంటే నిన్నటిదాకా శ్రీకాంతచారి ఆ ఉద్యమం కోసం చేసిండు నేను బీసీల ఉద్యమం కోసం చేసిన అన్న అని చెప్పి చెప్తా ఉన్నాడు అన్నా నాకు కొన్ని నీళ్ళు ఇవ్వనా అని చెప్పి నన్ను ప్రాధాయపడతా ఉన్నాడు ఇది అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఈ ఈ ఇటువంటి బాధ ఏ కుటుంబానికి కూడా రాకూడదు ఎందుకంటే ఈ తల్లి మొన్ననే మొన్ననే నా దగ్గరకు వచ్చింది మొన్ననే నా దగ్గరకు వచ్చి అన్న కష్టం ఉందన్న అన్నా కొద్దిగా ఇబ్బంది అవుతుందన్న అంటే నేనే ఈ తల్లికి ఇరవై రూపాయలు ఇచ్చి రూమ్ రెంట్లు కట్టి ఈ గ్రాసరీస్ కొనుక్కోమని చెప్పి తోలించడం జరిగింది కానీ ఇటువంటి రోజు వస్తుందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇవాళ సాయంత్రం యూనియూస్ ఆఫీస్ దగ్గరికి నా కార్యాలయం దగ్గరికి వచ్చిందంటే నేను అప్పటికే వేరే పని మీద బయటకు వెళ్ళిపోయినా మా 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 కలిస్తే మీరు రేపు ఉదయం రండి అన్న లేడు బయటకు వెళ్ళాడని చెప్పి చెప్పారంట అయితే బయటకు వెళ్ళిపోయినటువంటి అతను రోడ్డు మీదకి ఎక్కి పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని జైబీసీ జైబీసీ బీసీలు గెలవాలి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది బీసీలకు అని చెప్పి నిజంగా చాలా చెప్తా ఉంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా మంటలార్పే ప్రయత్నం చేసినారు హుటా హుటిన గాంధీ హాస్పిటల్ తీసుకురావడం జరిగింది ఈ గాంధీ హాస్పిటల్లోకి మేము కూడా మేమందరం కూడా తెలంగాణ రాజ్యాంగ పార్టీ నాయకత్వం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది వచ్చి ఇక్కడ సాయిని సాయిని పరామర్శించడం జరిగింది స్థాయిలో కోలుకోవాలని సాయి తొందరలోనే కోలుకోవాలని ఎవరు ఇలాంటి దుర్ఘటనలకు పాల్పడొద్దని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఆ కుటుంబానికి తెలంగాణ రాజ్యాధికార పార్టీ అండగా నిలబడుతుంది చాలా సోదరుడుగా తీర్మార్